Hello everyone, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన వీడియోస్లోని బన్స్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. అదేనండి, లడి పావున్స్ని ఈజీ మెథడ్లోని ఇంట్లోనే చాలా మృదువుగా, బయట కొనుక్కుంటే ఎలా మృదువుగా సాఫ్ట్గా స్పాంజీగా ఉంటాయో సేమ్ అదే స్ట్రక్చర్తోని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చెప్పే కొలతలతో పక్కాగా చేస్తే మాత్రం చక్కగా మీకు కూడా ఇంతే బౌన్సీగా ladi pavu అనేది రెడీ అయిపోతాయి. సో చాలా బాగుంటాయండి. కొంచెం టైం టెక్నిక్, బట్ మనకి ఇంతే సాఫ్ట్గా కావాలంటే కొంచెం టైం పడుతుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఇంతే సాఫ్ట్గా మీరు చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో గోరువెచ్చటి పాలను తీసుకుంటున్నాను. ఈ పాలు పావు కప్ వరకు తీసుకోవాలండి. ఈ వేడి పాలలోని మనం డ్రై ఈస్ట్ అని ఒక మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. ఆ డ్రై ఈస్ట్ని 2.5 స్పూన్స్ వేసుకుంటున్నాను. చాలామంది డ్రై ఈస్ట్ అంటే ఏంటి అంటున్నారు. ఇవి ఎక్కువగా బన్స్లోని అండ్ పిజ్జా డవ్స్లోని మనం వేసుకుంటే అవి డబల్ క్వాంటిటీకి అవుతాయి అన్నమాట. దాని తర్వాత 2 టేబుల్ స్పూన్స్ చక్కెరని వేసుకుంటున్నాను. ఇలా వేసిన ఈ మూడింటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఈ ఈస్ట్ అనేది మంచి కంపెనీది తీసుకుంటే మనకి బాగా రియాక్ట్ అవుతుంది. దీన్ని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేస్తే మూత పెట్టి బాగా రియాక్ట్ అవుతుంది అనమాట. రియాక్ట్ అవ్వడం అంటే ఇలా మనకి బబుల్స్ బబుల్స్ లాగా కొంచెం ఎక్స్ట్రాగా వస్తుంది. సో దీన్ని మనకి ఈస్ట్ అనేది రియాక్ట్ అవ్వడం అంటారన్నమాట. సో మనం వేసింది వేసినట్టుగా ఉంటే ఆ ఈస్ట్ పనిచేయలేదంటే అప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని కొత్త తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇది మంచిగా రియాక్ట్ అయ్యిందండి. దీన్ని పక్కన పెట్టుకొని వేరే ఒక బౌల్ తీసుకొని మనం 2.5 కప్స్ మైదానైతే తీసుకుంటున్నాను. ఈ మైదా ప్లేస్లోని మీరు గోధుమ పిండి అయినా యూస్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. సేమ్ క్వాంటిటీలో గోధుమ పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. 2.5 కప్స్ మైదాని తీసుకొని ఇలా కొంచెం మజ్జికి ఒక స్పేస్లా తీసుకొని మనం రెడీ చేసుకున్న ఈస్ట్ని బాగా రియాక్ట్ అయింది కదా, ఆ ఈస్ట్ని ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా ఈ మైదా పిండిలోని వేసుకోవాలన్నమాట. సో మొత్తం వేసిన తర్వాత ఈ ఈస్ట్ అంతా మైదాకి బాగా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పొడి పొడిగా అంతా పట్టిన తర్వాత మనం వాటర్ తోటి చపాతీ ముద్దకి ఎలా మనం మిక్స్ చేసుకుంటామో అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. నార్మల్ వాటరేనండి. ఈ వాటర్ కానీ ఎలాంటి వేడి నీళ్ళతోటి అవసరం లేదు. నార్మల్ ప్లెయిన్ వాటర్ తోటి మనం గోధుమ పిండికి ఎలా మిక్స్ చేసుకుంటామో అంత సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ఈస్ట్ అనేది మంచి కంపెనీ తీసుకోవాలి. అందులో వెజ్ ఈస్ట్ ఉంటుంది, అలాగే నాన్ వెజ్ ఈస్ట్ ఉంటుంది. ప్యాకెట్ మీద గ్రీన్ కలర్ అని డాట్ ఉంటుందండి, అది వెజ్ ఈస్ట్ అని మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం మిక్స్ అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ బటర్ వేసుకోవాలి. మీరు అన్సాల్టెడ్ బటర్ కనుక వేసుకుంటే మైదా పిండిలోని 1 స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. లేదు అంటే మీరు అన్సాల్టెడ్ బటర్ యూస్ చేసుకుంటే సాల్ట్ అనేది పిండిలో సాల్ట్ అనేది వేసుకోవసరం లేదనమాట. సో మీకు అర్థమైందా అనుకుంటున్నాను. అన్సాల్టెడ్ అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి, సాల్టెడ్ బటర్ అయితే సాల్ట్ వేసుకోకండి. సో తర్వాత బాగా మిక్స్ అయిన తర్వాత ఫ్లోర్ మీద పొడిపిండిని చల్లుకొని పిండిని మొత్తం తీసుకొని బాగా నీట్ చేసుకోవాలి. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పిండిని మనం నీట్ చేసుకోవడంలోనే మనకి లడీపావ్ అనేది మంచి బౌన్సీగా వస్తాయి అన్నమాట. అది ఎలాగా అంటే మనం ఈ పిండిని అరచేత్తో పట్టుకొని ఒక చేత్తో పట్టుకొని ఒక చేతిని ముందుకి లాగుతూ వెనక్కి లాగుతూ ఉండాలన్నమాట. సో మీరు వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుందండి. ఒక చేత్తో పిండిని పట్టుకొని ఇంకో చేత్తో ఫ్రంట్కి నొక్కి పైకి తీసుకెళ్ళి మళ్ళీ ఫ్రంట్ వెనక్కి లాగాలి. దీన్ని మనం ఇలా 20 మినిట్స్ వరకు బాగా నీట్ చేసుకోవాలండి. ఇలా బాగా నీట్ చేసుకోవడం వల్ల మన పావుస్ అనేవి బాగా బౌన్సీగా చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. మనకి పిండి మొత్తం బాగా మెత్తగా స్మూత్గా అవుతుంది. నేనైతే 20 మినిట్స్, 20 నుంచి 25 మినిట్స్ వరకు బాగా నీట్ చేసుకున్నాను. ఇలా నీట్ చేసుకున్న పిండిని తీసుకొని మనం రౌండ్ బాల్ షేప్లో చేసుకొని వెనక్కి టక్ చేసుకోవాలన్నమాట. సో ఎక్కడ క్రాక్స్ అనేవి లేకుండా వీడియోలో చూస్తున్నట్టు బౌన్సీగా వెనక్కి టక్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న పిండిని మనం ముందుగా కలిపి పెట్టుకున్న బటర్ వేసుకొని ఒక బౌల్లోని ఈ పిండిని ముద్దని పెట్టి దానికి కూడా చిన్నది ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసి ఎక్కడ ఎయిర్ లోపలికి వెళ్లకుండా మనం క్లింగ్ ర్యాప్తోనైనా లేదు అంటే మనం ఏదైనా ప్లేట్ అయినా మూత పెట్టి 1 or 2 hours పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఈ సమ్మర్లోనైతే 1 అవర్కి అయితే మంచిగా రియాక్ట్ అయిపోతుందండి. అదే వింటర్లోనైతే 2 అవర్స్ పక్కాగా ఉంచాలి. ఇది 1 అవర్ అయిపోయిన తర్వాత చక్కగా డబల్ క్వాంటిటీకి అయిపోతుంది అనమాట. సో చూసారు కదా వీడియోలోని ఎంత బౌన్సీగా డబల్ క్వాంటిటీకి వచ్చింది. ఇప్పుడు 1 అవర్ క్లింగ్ ర్యాప్ అనేది తీసేసుకొని ఒకసారి ఇలా టచ్ చేస్తే కనుక చక్కగా ఎయిర్ మొత్తం లోపల ఉంటుందండి. ఆ ఎయిర్ మొత్తం తీసి మళ్ళీ ఒకసారి పిండిని మొత్తం కలుపుకోవాలన్నమాట.
ఇలా మొత్తం అంతా పిండిని కలుపుకోవడం వల్ల లోపల ఎయిర్ మొత్తం బౌన్సీగా వచ్చి మళ్ళీ మనం ఏ స్టేజ్కి పిండిని తీసుకొచ్చామో అలాగే వస్తుందన్నమాట. అంతే క్వాంటిటీకి పిండి అనేది వచ్చేస్తుంది. మళ్ళీ ఫ్లోర్ మీద పొడి పిండిని అనేది వేసుకొని ఒకసారి మళ్ళీ కొద్దిగా నీట్ చేసుకోవాలండి. కలుపుకొని మనం పిండిని అనేది మనం చపాతీకి లాగి చిన్న చిన్న పీసెస్ ఎలా చేసుకుంటామో అలా లాక్కూడదండి. దీనికి చక్కగా మంచిగా నీట్ చేసుకోవాలి. ఎంత నీట్ చేసుకుంటే మనకి లడీపావ్ అనేది అంత బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏదైనా చాక్ కానీ తీసుకొని మనకి ఎన్ని సైజెస్ ఎంతెంత కావాలి అనేది, మనకి లడీపావ్ ఏ సైజు కావాలో అనేది అంత సైజెస్ కట్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, లడీపావ్ని ముద్దను మాత్రం మీరు వెనక్కి స్ట్రెచ్ చేసి ముద్దని లాగడం కనుక చేయకూడదండి. ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజెస్ కావాలో ఆ సైజెస్ అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. చాక్తో కానీ ఇంకేదైనా దాంతోని మీరు చక్కగా ఏ సైజు కావాలో ఆ సైజు అన్నీ ఒకే సైజు వచ్చేటట్టు చక్కగా కట్ చేసుకొని ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని మంచిగా మళ్ళీ మిక్స్ చేసుకొని చక్కగా కలుపుకొని రౌండ్ బాల్ లాగా ఫిట్ చేసుకోవాలి. ఈ బాల్స్ అనేవి ఎక్కడ క్రాక్స్ లేకుండా గట్టిగా ఒత్తకుండా నేను అరచేతి మధ్యలోనమాట, మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది, అరచేతి మధ్యలోని చక్కగా రౌండ్ చేసుకొని ఇలా బ్యాక్కి మళ్ళీ టక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ టక్ చేసుకోవడం వల్ల మనకి గ్యాప్స్ క్రాక్స్ అనేవి లేకుండా చక్కగా బాల్ అనేది రౌండ్గా వస్తుంది. మనకి లడీపావుకి ఎక్కడ బ్రేక్స్ రాకూడదండి. బ్రేక్స్ వస్తే మనం బేక్ అయ్యేటప్పుడు క్రాక్స్ అలాగా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇలా రౌండ్గా చేసుకోవాలి. అన్నీ కూడా సేమ్ క్వాంటిటీగా అన్నీ ఒకే మెజర్మెంట్లో ఉండాలి. నేనైతే అన్నీ ఒకే మెజర్మెంట్లో చేసుకున్నాను. అన్నీ ఇలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. చక్కగా ఇలా రౌండ్గా అన్నీ చేసుకున్న తర్వాత నేను ఏ టిన్నులో అయితే మీరు బేక్ చేసుకుంటున్నారో ఆ టిన్నుకి చక్కగా ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకుని బటర్ పేపర్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఈ ఒక్కొక్క పావుని తీసి మంచిగా సెట్ చేసుకోవాలన్నమాట. నేను తీసుకునే క్వాంటిటీకి చక్కగా 9 లడీ పావుస్ అయితే రెడీ అయ్యాయండి. మీరు ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలి అంటే నేను చెప్పే క్వాంటిటీకి డబల్స్ తీసుకోవచ్చు, లేదు తక్కువ కావాలంటే హాఫ్ తీసుకోవచ్చు. నేను చెప్పే మెజర్మెంట్కి కరెక్ట్గా 9 వచ్చాయి. సో ఇప్పుడు ఇన్ని ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత దీని మీద మళ్ళీ ఒకసారి క్లింగ్ ర్యాప్ అనేది పెట్టి రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఒక 15 మినిట్స్ వరకు రెస్ట్ ఇస్తే ఈ లడీపావ్ అనేది డబల్ క్వాంటిటీకి మళ్ళీ వస్తాయి. సో ఇలా క్లింగ్ ర్యాప్ అయినా లేదంటే తడిగుడ్డతోనైనా మనం పక్కన పెట్టేసి ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇచ్చామంటే మంచిగా ఇవి రియాక్ట్ అయ్యి డబల్ క్వాంటిటీకి వస్తాయి.
సో ఇప్పుడు 15 మినిట్స్ అయిపోయిన తర్వాత సైజెస్ చూసారు కదా, డబల్ క్వాంటిటీకి వచ్చాయి కదండి. ఇప్పుడు మనం క్లింగ్ ర్యాప్ అనేది తీసి మనం ఆల్రెడీ ప్రీహీట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని కుక్కర్ అయినా ఓవెన్ అయినా ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు పాలను తీసుకొని పైన కోటింగ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. మీరు ఈ పాల ప్లేస్లోని గుడ్డు బీట్ చేసుకొని, అదే ఎగ్ బీట్ చేసుకొని ఆ ఎగ్నైనా డస్ట్ కింద మనం అప్లై చేసుకోవచ్చు. మంచి కలర్ అయితే వస్తుంది. లేదు మాకు ఎగ్ అవసరం లేదండి అంటే ఇలా మిల్క్ తోటి మీరు డస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా కోటింగ్ ఇవ్వడం వల్ల పైన బేక్ అయ్యేటప్పుడు మంచి కలర్ అయితే వస్తుందన్నమాట. సో మొత్తం అన్నీ ఇలా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు నేను ముందుగానే ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లోనైతే నేను హీట్ చేసుకుంటున్నాను. 20 నుంచి 25 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలన్నమాట. సో నేను 25 మినిట్స్ తర్వాత బేక్ చేసిన తర్వాత ఇలా ladi pavu అనేది రెడీ అయిపోయిందండి. చాలా స్మూత్గా వచ్చాయి. ఇప్పుడు మంచి షైనింగ్ కోసం దీని మీద బటర్ అనేది అప్లై చేసుకుంటున్నాను. మీరు బటర్ అయినా అప్లై చేసుకోవచ్చు, బటర్ ప్లేస్లో నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు, లేదు అంటే ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. సో అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ladi pavu అనేది రెడీ అయిపోయాయి. మీరు ఈవినింగ్ పిల్లలకి మీరు పాలతోనైనా ఇవ్వచ్చు, లేదు అంటే మీరు టీతోనైనా తినచ్చు, లేదు అంటే మీరు చక్కగా పావు బాజీ చేసుకోవచ్చు. చాలా రకాలుగా ఈ ladi pavu తోటి మనం వెరైటీ వెరైటీ స్నాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇది కొంచెం వేడిగా ఉండేటప్పుడే ప్లేట్లోకి టర్న్ చేసుకుంటే బటర్ పేపర్ అనేది తీసుకుంటే మనకి ladi pavu అనేది రెడీ అయిపోయింది. సో చాలా సింపుల్ కదండి. అచ్చం మనం బయట కొనుక్కునే ladi pavu లాగే చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి నేను చెప్పే కొలతలతోటి మీరు కూడా ట్రై చేయండి. పక్కాగా మీకు కూడా మంచి స్ట్రక్చర్ తోటి ladi pavu అనేది రెడీ అవుతుంది. సో ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే నేను పావు బాజీ చేసి పెడతానండి పిల్లలకి. చూసారు కదా ఎంత స్పాంజీగా ఎంత స్మూత్గా వచ్చిందో. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేయండి. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్గా ఉన్నది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేస్తున్న ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్లోకి వస్తుంది. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కావాలి అనుకుంటే నా వీడియోస్ని ఫాలో అయిపోండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.